నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ చూస్తే నిజంగా ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. మొత్తం నారావారిపల్లిలో మనం చూసుకుంటే ఎస్ఎస్సి కానీ, ఎన్ఎస్సి కానీ, అలాగే పోలీసులు కానీ, అలాగే వందల మంది అయితే ఆయనకైతే రక్షణ కల్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎస్ఎస్సి వాళ్ళు వెళుతూ ఉన్నారు కదా, వీళ్ళైతే ఎవరితో మాట్లాడరు అన్నమాట. వాళ్ళు చేయాల్సుకున్న పని ఏందో తినాలంటే తినడం కానీ, లేకపోతే అద్దాలు పెట్టుకొని ఒకే చోట నిలబడి కదలకుండా అయితే ఉంటారన్నమాట. అలాగే వాళ్ళు అలా కదలకుండా నిలబడి గమనిస్తూ ఉంటారన్నమాట. ఎక్కడైనా ఏదైనా జరుగుతూ ఉందని చెప్పేసి గమనిస్తూ ఉంటారు. ఎవరైనా పిలిచినా కానీ వాళ్ళు పలకరు. ఒకవేళ ఏదైనా అవసరం ఉంటేనే పలుకుతారు. నేను ఇన్ని రోజులు ఉన్నాను కాబట్టి గమనించాను. ఇప్పుడు చూడండి, సీఎం గారు వస్తున్నారనే తలకే వాళ్ళు ఒక రవ్వ కదలిక ఏర్పడింది అన్నమాట. అందరూ జనాలు కూడా రెడీ అయ్యారు. కానీ సీఎం గారు మళ్ళీ రాలేదని చెప్పేసి డోర్లు అయితే క్లోజ్ అయితే చేసేసారు. అలాగే సెక్యూరిటీ పరంగా మనం చూసుకుంటే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళైతే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ యొక్క ప్రాణాలు అడ్డుపెట్టి ఆయన యొక్క ప్రాణాలకైతే ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అలాగే జనాల్లోకి వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే చూసుకుంటూ ఉన్నారు. నిజంగా వీళ్ళకైతే హ్యాట్సాప్ చెప్పుకోవాలన్నమాట. వీళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వీళ్ళైతే విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఎప్పుడు చూసినా సరే నిలబడుకొని ఉంటారు. పోలీసు వాళ్ళు చూసినా, ఇలా సెక్యూరిటీ వాళ్ళు చూసినా చాలామంది వాళ్ళకు హ్యాట్సాప్ చెప్పుకుంటూ, అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క బస్సు అయితే చంద్రబాబు నాయుడు గారిది సూపర్గా అయితే ఉంది.